గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
వందనాలు గురుదేవా.
గణపతికి సగాలే పోతే ఉంగరాల గణపతికి ఉంగరాలే పోతే గణపతి దేవా రామయ్య వందనాలు ఓ దేవా.
వందనాలు
ఆయన బాబు ఇప్పుడు దాకా పాడిందంతా కూడా ఏంటి బాబు?
ఒక దైవప్రార్థన చేసుకున్నామండి గురువు గారు.
అంటేనమ్మా భగవంతుని తెలుసుకున్నాము.
ఆ అవునండి, గురువు గారి ప్రార్థన గుర్తుగా చేసుకోవాలి.
ఇప్పుడు మన పాడబోయేది అంటే గురువు లేని విద్య అంతే కాబట్టి నాకు చదవడం నేర్పిన వారు
గుర్తు విద్య అన్నారండి. ఆ ఆ గురువు గారి ప్రార్థన కూడా గుర్తుగా చేసుకోవాలి.
ఆయన అయ్యా గారే కట్టండి గయ్యవారమ్మా. అయ్యా రామచంద్రపురము రాజోటాలిగా
రామచంద్ర
రామచంద్రపురము రాజోటాలిగా మరి ఎల్లన్న గ్రామములో పుట్టారా అంటేనమ్మా రామచంద్రపురమ దగ్గర వెల్ల గ్రామం అంటే తెలియని వారు లేరు.
ఆహా, తెలియని వారు లేరండి. ఆహా, ఆహా, అవునండి.
ఆ వెల్ల గ్రామములోని వెలిసిపుట్టారమ్మ. వర్ణానికి ఇంటి పేరు చిక్కాల తాతయ్య కామయ్య అనే కళాకారులు.
బాబులండి, సిక్కాల వారండి. ఆహా, ఓ
అంటేనమ్మా ఆ రోజుల్లో మోటార్ ఫీల్డ్ కూడా లేదమ్మా.
అవునండి.
భగవంతుడి సేవ కోసం అమ్మా తిరుమల తిరుపతి దేవస్థానము కాలినడకనెళ్ళి కాలినడకనొచ్చి అదిగో వెల్ల గ్రామంలోని చెట్టిపాటి సెల్లిపోయారు మహానీయులు కళాకారులు.
ఆహా, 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 వెనకాతల కూర్చోండి, కూర్చో అవును,
ఆ చెట్టుకి కాస్తున్న కాయలమ్మా ఇలా ఊరిళ్ళు అమ్ముకుంటున్నాము.
అవును, అవునండి.
మరి నాకు ఇచ్చాదనం నేర్పిన వారు అయ్యా కొత్త తాలూకా
వారండి. అవునే.
మరి ఆ త్రేపుర మండలములో గ్రామ
కొత్త దేవరమండలము రారన్న గ్రామ.
అయ్యా రాలన్న గ్రామముల బుట్టేరమ్మ. అమ్మ వర్ణంకి తిరుమల వైకుంఠ పుట్ట అయ్యా పేరు నాగి గారా మా గురువు గారు మా గురువు గారు
మా గురువు గారు, మా గురువు గారు.
గురువారమ్మ సాయమ వారమ్మ
సాయమ
వెచ్చగుడాలము ఆ వెచ్చగుడాలమ్మ గురువయ్యా పదాల కొందానాలు ఆని కొందానాల. బాబు దొరబాబు, ఇప్పుడు దాకా పాడిందంతా కూడా ఏమిటి?
ఒక దైప్రార్థన గురు ప్రార్థన గుర్తుగా తెలుసుకున్నామండి.
మరి ఇప్పుడు మన పాడబోయేది
శ్రీ దుర్గాదేవి యొక్క జీవిత చరిత్ర కథగా చెప్పాలండి.
అంటేనమ్మా దుర్గాతల్లి జీవిత చరిత్ర ఒక కథగా చెప్పాలి.
ఆ ఆ అవును.
అంటేనమ్మా ఈ ఆంధ్రాలోని మహాతల్లి ఎంత పేరు పొందిందో
ఓ ఓహో ఆ ఓ
ఆ అమ్మవారి కథ కథగా చెప్పాలి.
ఒక కథగా. అవును.
నాయన అయ్యా భూమి బోలగాల పుట్టక ముందు అమ్మ ఎవరో పుట్టేరమ్మా, ఎవరా పెరిగారా?
ఆ
అమ్మ ఎవరో పుట్టేరమ్మా, ఎవరో పెరిగారు? అమ్మ వంకారమనేది గంగమ్మ పుట్ట. అమ్మ గంగమ్మ పుట్టింది, గంగా పెరిగిందమ్మ. అమ్మ గంగాలో పుట్టాయి తామరాకుల. అయ్యా గంగాలో పుట్టాయి తామరాకుల. మరి ఆకుల్లో పుట్టింది తామర పువ్వ. అంటేనమ్మా ఈ భూమి భూలోకాలు కూడా పుట్టక ముందు ముందుగా గంగ పుట్టింది. గంగ అలా పెరుగుతా ఉంటే ఆ గంగలోని తామరాకులు జనములయ్యాయి. ఆకులు పెరుగుతా ఉంటే ఆ తామరాకుల్లోని ఒక తామర పువ్వు జనములయ్యింది గోవిందా. ఆ తామర పువ్వులోని ఓంకారం అనేటి శబ్దం పుట్టిందమ్మా.
అవునండి.
ఆ శబ్దంలోని ఇప్పుడు కాళిక వస్తుందమ్మా.
ఎవరు పడుతున్నారు? ఆహా.
చంటి పిల్లల దగ్గర తీసుకోండి
హలో ఎక్స్క్యూజ్ మీ బుడ్డ, కలతిరిగారు నుంచి పక్కుండు.
నాయన. మహాతల్లి ఎలా వస్తుందిరా అమ్మ?
ఓ ఎలా అవుతుందా?
వారే వారమంట
నువ్వు
నాయన మహాతల్లి జనమలయ్యి అయ్యా గుర్రె కదా బిందు గుర్రె కదేనమ్మా ఎర్ర కదా బిందు గొర్రె కదా బి ఎర్ర కదా బి.
ఉందండి,
ఆ దండలోని అలా మూడు గుడ్లు సృష్టించింది గోవిందా. పోతే కాల తల్లి పర్వాలేదమ్మా.
తల్లి అడుగుతా ఉన్నా. ఆ తల్లి మూడు గుంట్ల మీద ఎలాగడుగుతుందిరా? రామ రామయ్య మూడగా మీద రామ రామయ్య రామ రామయ్య ఎంత రామ రామయ్య.